హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నిజంగా కూడా కోరుకుంటున్నాను నేను. ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇదిగోండి మూడు ఎగ్స్ ఎగ్స్ తీసుకున్నాను మూడు. ఇదిగోండి, ఇదేంటంటే ఆకుకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఆకుకూర చూడండి, ఎగ్ ఎగ్ చూపించింది ఇవిడి, ఆకుకూర చూపించింది ఏంటా అని అనుకుంటున్నారా? చూడండి, ఎగ్ ఆమ్లెట్ అయితే వేద్దాం అనుకుంటున్నానండి నేను ఈరోజు. ఆమ్లెట్ ఆకుకూరతో ఎగ్ ఆమ్లెట్ వేద్దాం అనుకుంటున్నానండి. ఆకుకూరతో ఆమ్లెట్ ఎలా చేయాలో తయారీ విధానం నేను చెప్తానండి ఒకసారి. ఇదిగోండి, స్టవ్ వెలిగించాను. వెలిగించుకుని కొంచెం వాటర్ పోసుకున్నానండి దానిలో. ఈ కడిగి పెట్టుకున్నాం కదండి ఆకుకూర. ఈ ఆకుకూర ఎగ్ ఆమ్లెట్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తగా మీరు ట్రై చేయండి. ఇదిగోండి, వాటర్ వేడెక్కింది కదా, ఆకుకూర అయితే వేసేస్తున్నాను. ఆమ్లెట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది కొంచెం సేపు ఉడకనిద్దామండి. చూడండి, ఆకుకూర అయితే బాగా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటానండి. ఇంకోండి, ఈ గిన్నెలోకి అయితే ఆకుకూర నేను తీసేసుకున్నాను. వీటిలోకి ఇప్పుడు ఏమేమి వేద్దామో మీకు చూపిస్తానండి. ఇదిగో ఆకుకూర వేసేసాను కదండి. ఇదిగోండి ఎగ్స్, మూడు ఎగ్స్ ఇందులో ఫస్ట్ పగలగొట్టి పెట్టుకున్నాను. మూడు ఎగ్స్ వేసాను. ఇప్పుడు వీటిలో కావాల్సినవి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇదిగోండి, తర్వాత ఇగో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి టమాటా ముక్కలు, తర్వాత కొత్తిమీర, ఇదిగోండి గరం మసాలా పౌడరు ఒక స్పూను, మనకి తగినంత సాల్టు, ఇదిగోండి ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పౌడరు, ఇదిగోండి పసుపు వేసాను. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఇదిగో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇవి ఒకసారి కలిపి చూద్దామండి. ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ఆయిల్ వేసాను. ఇదిగోండి, శుభ్రంగా కలిపి పెట్టుకున్నాను దీన్ని.
ఇంకండి చుట్టూ గరిటెతో కలుపుకోవాలి కదండి. మరి ఒక చేత్తో నేను వీడియో తీస్తాను కదా, ఒక చేత్తో మీకు చూపించాలనేసి నేను కట్ చేసి మళ్ళీ ఇది చుట్టూ మొత్తం ఇలా పెట్టుకొని నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. మూకుట్లో వేసుకుంటే ఇంకా చిన్నగా వస్తుందండి అట్టయితే. మూకుట్లో కాకోకుండా నేను నాన్ స్టిక్ మీద వేసాను, దీనిలో కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఆకుకూర ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగున్నది. పెద్ద ఆమ్లెట్ కదా అందుకని వేడి వేడిగా ఉంది కదండి, కాలిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను తింటున్నాను, చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది. మీరు కూడా ఆకుకూర ఆమ్లెట్ ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.